మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఆదివారం రోజు కందుకూరు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన దళిత ఉద్యోగ సంఘ నాయకులు తదితరులు.
అంబేద్కర్ వాది రిటైర్డ్ ఉపాధ్యాయుని శ్రీమతి శ్యామల గారు. Thank you sir. Madam గారు వాళ్ళు ఎక్కుతూ ఉన్నారు. దయచేసి అక్కడ మార్గాన్ని సుగమం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. రిటైర్డ్ టీచర్ శ్రీమతి సిహెచ్ శారద గారు, అలాగే శ్రీమతి సిహెచ్ కాంతమ్మ గారు, వారి ఇరువురు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you madam, thank you. Johar doctor BR Ambedkar, Johar BR Ambedkar, Johar doctor BR Ambedkar. Thank you madam. మరి అలాగే వివేకానంద విద్యా సంస్థల డైరెక్టర్, గౌతమ్ విద్యా సంస్థల డైరెక్టర్ మాలకొండయ్య గారు, గౌతమ్ విద్యా సంస్థ డైరెక్టర్ సహోదరులు అంబేద్కర్ సంస్థల డైరెక్టర్ శ్రీ మాలకొండయ్య గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మిత్రులారా, తదనంతరం కందుకూరు అగ్రికల్చరల్ ఆఫీసర్ గారు శ్రీ రాము గారు, కందుకూరు ఏవో గారు అగ్రికల్చరల్ ఆఫీసర్ గారు శ్రీ రాము గారిని సగర్వంగా వేదిక వద్దకు ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.